హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Janasena party 100% strike rate సాధించి జనాల్లో మంచి పేరు తెచ్చుకుంది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు చేసే కార్యక్రమాలు కూడా జనాల్లోకి బాగా వెళ్తూ ఉన్నాయి. గతంలో పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి ఓటు బ్యాంక్తో పోల్చుకుంటే ఇప్పుడు బాగా పెరిగిందని చెప్పారు. 2019 to 24 ఒకలాగుంటే 24లో గెలిచిన తర్వాత ఇప్పుడు ఇంకా అభిమానులు పెరిగారని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ జనసేన పార్టీ గెలిచిన తర్వాత అంటే 2019 నుంచి 24 మధ్య ఈ ఎలక్షన్ క్యాంపెయినింగ్ ఏదైతే చేశారో అప్పుడు, అలాగే ప్రచారం సమయంలో జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పార్టీలో పాల్గొని పార్టీ కార్యక్రమాలను జనాల్లోకి బాగా తీసుకెళ్లారు. ఆ టైంలో పవన్ కళ్యాణ్ గారు వాళ్లతో మమేకమై ప్రతినిత్యం కార్యకర్తలతో, నేతలతో ఉండి ప్రజలకు బాగా చేరువయ్యారు. ప్రతి కార్యక్రమం ప్రజల దగ్గర ఉండి నిర్వహించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే 19 to 24 ఆయన ఇంట్లో ఉన్నదానికంటే బయట రోడ్ల మీద ఉన్నదే ఎక్కువ. వైసీపీ ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారిని కట్టడి చేయాలని ఎన్నో రకాల ప్రయోగాలు చేసింది. ముళ్ళ కంచెలు వేయటం కానీ, విశాఖ నోవాటెల్ హోటల్లో 3 రోజులు బంధించి ఉంచడం కానీ, ఇంకా ఆయన బయటకు వచ్చిన ప్రతిసారి కరెంట్లు తీసేస్తే సెల్ ఫోన్ లైట్లు వేసుకొని ప్రచారాలు చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ 14 నెలల్లో, పార్టీ గెలిచిన 14 నెలల్లో కార్యకర్తలకి దూరం అయ్యారు, నేతల్ని పట్టించుకోవట్లేదు అనే ఒక ప్రతిపాదన అయితే ఉంది జనంలో. ఇప్పుడు కార్యకర్తలను పట్టించుకోవట్లేదు పవన్ కళ్యాణ్ గారు, అలాగే నాయకుల్ని కలవట్లేదు, అంటే కలవడానికి కుదరట్లేదు మేబీ అనే వార్త వాళ్ళే అంటున్నారు. పవన్ కళ్యాణ్ గారికి కలవడానికి కుదరట్లేదు, ఆయన అభివృద్ధి కార్యక్రమాల్లో తిరుగుతూ ఉన్నారు. గ్రామీణ శాఖ మంత్రి, అలాగే అటవీ శాఖ మంత్రిగా మరియు డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత కార్యకర్తలతో, నేతలతో అంత మమేకమయ్యే పరిస్థితి లేదని చెప్పుకోవచ్చు. గతంలో తిరిగినట్టుగా నాయకులు కార్యకర్తలతో తిరగకపోవడంతో వాళ్ళలో కొంత అసంతృప్తి ఉంది. అలాగే కింద స్థాయి క్యాడర్ని ఎన్నుకోవడంలో కార్యకర్తల్ని, మండల స్థాయి నాయకుల్ని, జిల్లా స్థాయి నాయకుల్ని వీళ్ళని సెలెక్ట్ చేసుకోవడానికి కూడా కొంచెం టైం తీసుకున్నారు. వాళ్ళంతా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నటువంటి సందర్భంలో బహుశా పవన్ కళ్యాణ్ గారు ఈ నిర్ణయం తీసుకున్నారని చెప్పుకోవచ్చు. ఈ నెల 28, 29, 30 తారీఖుల్లో సేనతో సేనాని అనే ఒక కార్యక్రమం నిర్వహించబోతున్నారు వైజాగ్లో. అయితే ఇక్కడ కార్యకర్తల నుంచి పై స్థాయి నేతల వరకు అందరితోనూ ముఖాముఖి మాట్లాడి వాళ్ళ సమస్యలు ఏంటి, పార్టీని ప్రజల్లోకి ఇంకా బలంగా ఎలా తీసుకెళ్ళాలి, గతంలో ఎలా పనిచేసాం, ఇప్పుడు ఎలా పనిచేయబోతున్నాం, అట్లాగే మండల స్థాయి నాయకుల్ని, జిల్లా స్థాయి నాయకుల్ని, గ్రామ స్థాయి నాయకుల్ని ఎన్నుకునే ప్రక్రియ కూడా జరుగుద్ది అన్నట్టుగా సమాచారం. నాదెండ్ల మనోహర్ గారు కూడా మాట్లాడారు ఈ విషయం మీద. అలా దాంతోపాటు ఈ కార్యక్రమానికి జనసేన ఎమ్మెల్యేలు, కార్యకర్తలు, నేతలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయబోతున్నారంట. ఈ విషయాన్ని ఆల్రెడీ నాదెండ్ల మనోహర్ గారు ప్రస్తావించడం జరిగింది. జనసేన ఎమ్మెల్యేల్లో మంచి పేరున్నటువంటి వ్యక్తులు కొంతమంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆ రోజు అక్కడ మాట్లాడబోతున్నారు.
జనసేన నాయకులతో పాటు పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కూడా పెద్ద ఎత్తున చేరుకొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఒక రకంగా ఇందాక నేను అన్నట్టు ఈ పార్టీ కార్యకర్తల్లో కింది స్థాయి నాయకుల్లో కొంత అసంతృప్తి ఉంది. ఇప్పటి వరకు పార్టీలో పనిచేసిన వ్యక్తి అంటే పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి పార్టీలో పనిచేసిన వ్యక్తులను పక్కన పెట్టి వేరే వ్యక్తులకు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు అన్నట్టుగా కూడా ఫీల్ అవుతున్నారు కొంతమంది. మరి వాళ్ళందరితోనూ మాట్లాడే పరిస్థితి అయితే ఉంటుందేమో అనుకుంటున్నా. ఈ కార్యక్రమంలోనైనా ఇప్పుడు ఉన్నటువంటి కింది స్థాయి నాయకులు కార్యకర్తలతో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడి కార్యకర్తలని, నాయకుల్ని, మండల స్థాయి, జిల్లా స్థాయి నాయకుల్ని నియమించుకుంటే మంచిది. వాళ్ళలో ఉన్న అసంతృప్తి ఏదైనా తగ్గి సంతృప్తి పడే అవకాశం కూడా ఉందని నేను అనుకుంటున్నాను. మరి జనసేన నాయకులు కార్యకర్తలు పార్టీలో అసంతృప్తిగా ఉండడం మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.